ములుగులో ప్రజల నుంచి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక కొందరు BRS నేతలు తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మంత్రి సీతక్క ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీ ఎన్నికల రెండు విడతల్లో కాంగ్రెస్ అత్యధిక స్థానాలు గెలిచిందని, తప్పుడు ప్రచారం కారణంగా కొన్ని పంచాయతీల్లో ఓటమి చవిచూశామని సీతక్క తెలిపారు. సమ్మక్క సారలమ్మ జాతర, ఆదివాసీ సంస్కృతి, ఆత్మగౌరవంపై తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకోబోనని మంత్రి సీతక్క హెచ్చరించారు.
ములుగు నియోజకవర్గం నుంచి, ములుగు మండలం నుంచి రాష్ట్రంలో బీఆర్ఎస్ కు సోషల్ మీడియా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ తప్పుడు వార్తలు ప్రమోట్ చేస్తూ బీఆర్ఎస్ నాయకుడి సొంత ఊర్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. మరి జెండాలు పట్టుకొని ఎగిరే ఆ టిఆర్ఎస్ నాయకుల సొంత గ్రామం, నా మీద నిలబడ్డ వాళ్ళ సొంత గ్రామం కాల్వపల్లిలో కూడా కాంగ్రెసే విజయం సాధించింది. కానీ ఎంత తప్పుడు ప్రచారం చేస్తున్నారు. సమ్మక్క తల్లి జాతర కోసం అంటే రాళ్లను రాళ్లను చూసి మొక్కుతారా అది అని మాట్లాడుతుంది ఆ తల్లి మహబూబాద్ నుంచి. సహించలేక ఆ మాజీ మంత్రి గారు ఎక్కడ పడితే అక్కడ ఆమె నోరు బారేసుకుంటుంది. ఆమెకేందో నువ్వు చేసినావు జాతరలు, ఏం చేసినావో తెలుసు, ఏం అనుభవించినావో తెలుసు నీకు. కాబట్టి తప్పుడు ప్రచారం చేయడం మానుకోవాలి.